Hi friends, ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు మెంతం కూర పప్పు చేసి చూపిస్తాను. మీరు కూడా చేసుకొని తిని కమెంట్స్లో రాయండి టేస్ట్ ఎలా ఉందనేది. దానికోసము శుభ్రంగా కడిగిన కందిబ్యాళ్ళు, తర్వాత చింతపండు అండ్ పచ్చిమిర్చి, తర్వాత పచ్చి కరివేపాకు, మెంతం కూర, ఒక్క టమాటా, తర్వాత వంకాయ, ఆనియను వేసి పసుపు వేసి 3 విజిల్లు పెట్టాను. టేస్ట్ అయితే పప్పు సూపర్ సూపర్ వచ్చింది. నిజంగా చెప్తున్నాను చూడండి. పప్పు ఎప్పటికైనా ఏదో ఒక ఆకుకూరతో పప్పు చేసుకోండి, హెల్త్కు మంచిది అన్నమాట. తోటకూర పప్పు, గోంగూరనో మెంతం కూరనో ఏదో ఒకటి ఆకుకూర పెట్టి పప్పు చేయండి. అప్పుడే ఇంకా మంచిగా హెల్త్కు బాగుంటుంది అన్నమాట. మీరు ఎప్పుడు డైలీ టమాటా పప్పే చేసుకోకుండా అప్పుడప్పుడు ఇలాగ చేసుకోండి. ఇంకా ఆనియన్ కూడా కట్ చేసి వేస్తున్నాను చూడండి. కందిబ్యాళ్ళు శుభ్రంగా కడిగి మెంతం కూర, పచ్చిమిర్చి, పచ్చి కరివేపాకు, టమాటా, వంకాయ, ఆనియన్, పసుపు, చింతపండు వేసాను. ఇంకా అంతే చూడండి. ఇంకా వెల్లుల్లితో తాలింపు, ఖచ్చితంగా వెల్లుల్లితోనే తాలింపు పెట్టుకోవాలి. చాలామంది ఏం చేస్తారు, వెల్లుల్లి బాగోదు అని చెప్పేసి కేవలము జీలకర్ర, ఆవాలు ఇంకా వేసుకుంటారు. వెల్లుల్లితో వేసుకోండి, తాలింపు చాలా బాగుంటుంది. తగినంత ఉప్పు వేసి పప్పు రామిన తర్వాత తాలింపు వేసేసాను. ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి, బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ చేసి చూపిస్తుంటాను. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి, ఓకేనా? బాయ్. పప్పు ఎలా ఉందో కామెంట్స్లో రాయండి.